అలాగే సాధనలో కూడా దీన్ని అనువర్తింపజేశారు.
కొందరు అవగాహన తప్పు చేసుకున్నారు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన యొక్క అర్థం ఏం చేసుకుంటారంటే, కర్మ చేయి కానీ ఫలాన్ని ఆశించకు అని చెప్తారు. కానీ దాని అర్థం అది కాదు. కర్మాన్ని చేస్తూ ఉండు, ఫలితం దానంతటే వస్తుంది అని అర్థం. ఆశించకం కాదు, నువ్వు ఆశించకున్నా ఆశించినా సరే కర్మఫలం దాన్ని దానికే దొరుకుతుంది. కనుక కర్మణ్యే
के लिए गमले रखे वो उधर डालने के लिए।
కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచనం అని అన్నదానికి అర్థం ఏంటంటే, నీవు కర్మ చేస్తూ ఉండు, దాని యొక్క ఫలితం దానంతటే వస్తుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, కర్మానికి ఫలితం ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చిన వర్షన్ అందరూ ఏమంటారంటే, కర్మణ్యే వాధికారస్తే కర్మ చేస్తుండే దాని ఫలితాన్ని కర్మ చేస్తే ఫలితం వస్తుందే వస్తుంది. కాబట్టి ఆ ఫలితాన్ని ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, నేను నీవు చేస్తున్న కర్మ గురించి ఆలోచించి చేసే కర్మ దానికంటే నీ కర్మతో ఎవరికైనా దుఃఖం అవుతుందా, ఎవరికైనా కష్టం అవుతుందా, అలాంటి కర్మ చేయకు. నీకు ఏ కర్మ అయితే చేస్తే సంతోషం ప్రాప్తమవుతుందో అదే కర్మ ఇతరులకు కూడా చేసి పెట్టి ఆ సంతోషాన్ని ప్రసాదించు అని. కాబట్టి ఈ కర్మ అన్నది పూజ అనుకొని చేయాలి. కానీ అంటే పూజ అని పూజ యొక్క అర్థం పుణ్యాజాయతి పూజ. పుణ్యాజాయతి అంటే ఏ కర్మతో పుణ్యం లభిస్తుందో దాన్ని పూజ అన్నారు. కాబట్టి అలాంటి కర్మ పూజ మనం ఇతరులను దుఃఖించకుండా, ఇతరులను కష్టపెట్టకుండా, మనం కష్టపడితే మనకు కలిగే బాధతో ఇతరులు కూడా అలాగే కష్టపడితే బాధ కలుగుతుంది అని చెప్పే ఆ కర్మను మనం ఆశ్రయించాలి. అది ఆ కర్మనే శ్రేష్టమైన కర్మ. ఆ కర్మానికి ఫలితం ఉంటుంది. అది చెడైనా మంచి అయినా కర్మాన్ని వాడికాస్తే మామూలు నువ్వు కర్మ చేస్తూ ఫలాన్ని ఆశించకని అర్థం కాదు. కర్మ చేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. మంచి కర్మ చేస్తే మంచి ఫలం, చెడు కర్మ చేస్తే చెడు ఫలం వస్తుంది. కానీ కాబట్టి కర్మ గురించి కర్మ చేస్తే ఫలం వస్తుంది. జీవితాన్ని మనం శరీరం ధరించినాం కాబట్టి మనకు నిద్ర, శరీరానికి భోజనం ఇవన్నీ ఎంత అవసరమో కర్మ కూడా శరీరానికి అంతే అవసరం. ఆ కర్మ చేసేది కర్మను ఆచరించుకో. కర్మ నిష్కర్మవై ఆలస్యం చేసేవాడివై ఎందుకని కర్మ చేయని వాడి దున్నపోతులాగా పడుకున్నావు ఏమిరా అంటాడు. ఆ దున్నపోతు తత్వాన్ని సంవరించడానికి మహిషి వచ్చింది. మహిషిని సంవరించడానికి, మహిషుని సంవరించడానికి దుర్గమ్మ వారు అవతారం ఇచ్చింది. కనుక దుర్గమ్మ వారిని ఆరాధించే వాళ్ళు ఈ దున్నపోతు తత్వాన్ని అంటే కర్మను ఆశ్రయించకుండా ఊరికే కూర్చుండే తత్వం పోతుందని మన దగ్గర ఒక దేవతగా దుర్గమ్మ వారిని కొలుస్తాం. కాబట్టి కర్మను ఆచరించ, దేహాన్ని ధరించిన తర్వాత కర్మను ఆచరించాల్సిందే, ఆచరించండి. ఆ కర్మకు ఫలాన్ని ఆశించ, కర్మకు ఫలం తప్పకుండా ఉంటుంది. అది ఎలాంటి కర్మ అయినా సరే ఫలం, అది దుష్కర్మ చేస్తే దుష్ఫలితం, మంచి కర్మ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు కర్మను చేస్తూ ఉండండి. కనుక నేను నిఖిల్ చేతనా కేంద్ర హైదరాబాద్ వైపుగా ఇంకా చాలామంది మహాత్ములు చెప్పిన విధంగా మానవతయే ధర్మం అంటే మానవులను సుఖంగా పెట్టడమే ధర్మం. కర్మనే పూజ. ఆ కర్మ ఆచరించు. శరీరం ధరించినావు కాబట్టి కర్మను ఆచరించు. ఆ విధంగానే సాధనే జీవితం. జీవితంలో సాధన చేయడం అంటే కర్మ చేయడం కంటే శ్రేష్టమైంది. ఆ సాధన ఎలాంటిదే ఉండాలి? లక్ష్యం పెట్టి. కాబట్టి ఏమంటారంటే లక్ష్మి అంటే అర్థం వేరేగా తీసుకుంటారు. లక్ష్యస్య సముద్యతే సా లక్ష్మి గద్యతే. ఎవరైతే జీవితాన్ని లక్ష్యం పెట్టి నడుస్తారో వారు లక్ష్మీవంతులు. వాళ్ళ జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి. మేమేం చేస్తున్నాం అని అంటే ఏం చేస్తున్నాం, ఏం చేస్తాం అనేది లక్ష్యం ఉన్న వాళ్ళే లక్ష్మీవంతులు. ఎవరి జీవితంలో అయితే లక్ష్యం లేదో వాళ్ళు లక్ష్మీవంతులు కాదు. కనుక లక్ష్మీవంతులు కావడానికి కర్మనే ఆచరించాలి. కర్మను ఆచరించి చేసే అదే కర్మ, దాని పూజ. పసుపు కుంకుమ ఎక్కించడం కానీ ఇవి కర్మ కిందికి రావు. కర్మ కిందికి వస్తుంది సేవ, కర్మ కిందికి వస్తుంది ఇతరులను సుఖపెట్టడం, కర్మ కిందికి వస్తుంది మన శరీరంతో పాటు ఇతరులను కూడా మనం సహాయపడే ఈ శరీరం ద్వారా మనం చేసే కర్మను, శ్రేష్టమైన కర్మను ఒక పూజగా తీసుకొని, అంటే ఒక ఆరాధనగా తీసుకొని చేసేవాడు గొప్పవాడు. ఆ లక్ష్యం పెట్టుకుని నడిచేవాడే లక్ష్మీవంతుడు, ధనవంతుడు, నారాయణుడు. స్వయంగా ఎవరైతే లక్ష్యం పెట్టి నడుస్తాడో వాడే నారాయణుడు. వాడు చేసినవాడు.